నేషనల్ తెలుగు మీడియా. ఉపాధ్యాయుల కీలక పాత్ర సమాజ నిర్మాణంలో జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్. సమాజ నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్ర అత్యంత కీలకమని జిల్లా కలెక్టర్ తేజస్ నంద్ లాల్ పవార్ అన్నారు. విద్యార్థులు దారి తప్పకుండా క్రమశిక్షణతో చదువుకునేలా చూడాల్సిన బాధ్యత ఉపాధ్యాయులదేనని ఆయన పేర్కొన్నారు. గురువారం సమీకృత జిల్లా అధికారుల కార్యాలయంలో ఎంఈఓలు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లతో కలెక్టర్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి పాఠశాలలో సోమ, మంగళవారాల్లో తప్పనిసరిగా ఉపాధ్యాయుల హాజరు ఒక వంద శాతం ఉండాలని, మిగిలిన రోజుల్లో కూడా హాజరు శాతం పెంచాలని ఆదేశించారు. విద్యార్థుల హాజరు పెంపు కోసం ఉపాధ్యాయులు ప్రత్యేక కృషి చేయాలని సూచించారు. సెప్టెంబర్ ఒకటి నుండి తొమ్మిదవ, పదవ తరగతి విద్యార్థులకు అదనపు క్లాసులు, ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల వారికి ప్రగతి గ్రూప్స్ పేరిట క్లాసులు నిర్వహించాలని తెలిపారు. ప్రతి విద్యార్థి నెలలో పది రోజులు తెలుగు పఠనం, పది రోజులు రాతాభ్యాసం, పది రోజులు ప్రాథమిక గణితం సాధన చేయాలని, ప్రతిభ చూపిన వారికి బహుమతులు ఇవ్వాలని ఆదేశించారు. ఈ కోసం ప్రతి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్కు మూడు వేల రూపాయలు మంజూరు చేశారు. అలాగే కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు నెలలో కనీసం పదిహేను పాఠశాలలు తనిఖీ చేయాలని, ఎఫ్ఎల్ఎన్, ఎల్ఐపి, అదనపు తరగతులు తదితర అంశాలపై సమీక్ష చేయాలని సూచించారు. తొమ్మిది, పది తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించి గరిష్టంగా తొంభై శాతం, కనిష్టంగా డెబ్బై శాతం మార్కులు సాధించేలా కృషి చేయాలని తెలిపారు. పాఠశాలలకు అవసరమైన నోట్ బుక్స్, పాఠ్యపుస్తకాలు కొరత ఉంటే తెలియజేయాలని, రెండో జత యూనిఫార్ములు కుట్టి పూర్తి చేసిన వెంటనే పంపిణీ చేయాలని ఆదేశించారు. ఐఎఫ్పి ప్యానెల్ ద్వారా బోధన మంచి ఫలితాలు ఇస్తోందని పేర్కొంటూ విద్యార్థులకు ఇంగ్లీష్ కీలక పదాలు ముందుగా నేర్పించాలని సూచించారు. శిథిలావస్థలో ఉన్న భవనాలను ఖాళీ చేసి వేరే భవనాల్లో తరగతులు నిర్వహించాలని, టాయిలెట్స్ అవసరమైతే ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఎకో క్లబ్లలో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటాలని సూచించారు. ఈ సమావేశంలో జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్, కోఆర్డినేటర్లు జనార్దన్, శ్రావణ్ కుమార్, రాంబాబు, పూలమ్మ, ఎంఈఓలు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.